బ్యాప్టిజం తీసుకోండి మీరు. అప్పుడు మీకు పరిశుద్ధాత్మ అనే ఒక వరం, అది గిఫ్ట్, అది పరిశుద్ధాత్మ అనే వరం అనుగ్రహించబడుతుంది. అంటే ఉచితంగా. గిఫ్ట్ అంటే ఏంటి? మనం సంపాదించుకునేది కాదు కదా. గిఫ్ట్ ఎవరికి ఒక గిఫ్ట్ ఇస్తున్నామంటే అర్థం ఏంటి? మనం సంపా మనం అడిగి తెచ్చుకునేది కాదు గిఫ్ట్, మనం కోరుకునేది కాదు గిఫ్ట్ అనేది. ఎదుటి వ్యక్తి మన మీద ఉన్న ప్రేమతో ఇచ్చేది గిఫ్ట్. క్రీస్తు వారు ఒక గిఫ్ట్ ఇచ్చారు, పరిశుద్ధాత్మ అనే వరాన్ని ఆయన నీకు నాకు మనకు అనుగ్రహిస్తున్నాడు. యథార్థమైన మారు మనస్సు కలిగి హృదయము ఒప్పింపబడి తీసుకున్న బ్యాప్టిజంలో జరుగుతున్న సంఘటన పరిశుద్ధాత్మ అనే వరం. ఆ వరం ఏం చేస్తుంది కదా, ఈ సత్క్రియలు ఏంటో తెలియచెప్తుంది. సత్క్రియలు నాకు తెలియదు, ఏంటి సత్క్రియ అనేది నాకు తెలియదు, ఎప్పుడు ఆయన ఏ సిద్ధపరిచాడు, ఏ పని చేయాలి, నేను ఎక్కడికి వెళ్ళాలి, ఎలా ఉండాలి అనేది నాకు తెలియదు, ఎలా జీవించాలని నాకు తెలియదు, నాకు తెలీదు. తెలుసుకోవాలి అని అంటే ఈ పరిశుద్ధాత్మ అనే వరం నీకు నాకు మనకు కావాలి. ఒక మాట చదివి నేను ముగించే ప్రయత్నం చేస్తాను. కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనము. దేవుణ్ణి ప్రేమించే వారికి దేవుడు కొన్ని సిద్ధపరిచి పెట్టాడు. అది నీకు తెలియదు, మనకు తెలియదు. అది కంటికి కనపడేది కాదు, చెవికి వినపడేది కాదు, హృదయానికి గోచరమయ్యేది కాదు. ఆ విషయాలు మనకు తెలియవు. అయితే దేవుణ్ణి ప్రేమిస్తున్నావు కదా, దేవుణ్ణి అంగీకరించావు కదా, అంగీకరించిన వారి కొరకు ఆయన కొన్ని పనులు సిద్ధపరిచాడు. అయితే దానిని తెలుసుకోవడానికి ఏం చేయాలంటే పదవచనంలో మనకైతే వాటిని ఆత్మ వలన బయలుపరిచి ఉన్నాడు. మనకైతే వాటిని ఆత్మ వలన బయలుపరిచి ఉన్నాడు. ఎలా తెలుసుకుంటావు? ఆత్మ వలన తెలుసుకుంటావు. ఈ ఆత్మ అన్నిటినీ దేవుని మర్మములను కూడా పరిశోధించుచున్నాడు. ఒక మనుష్యుని సంగతులు అతనిలోనున్న మనుష్యాత్మకే కానీ మనుషులలో మరి ఎవరికీ తెలియను. అలాగే దేవుని సంగతులు దేవుని ఆత్మకే కానీ మరి ఎవరికి తెలియవు. దేవుని వలన మనకు దయచేయబడిన వాటిని తెలుసుకొనుటకై మనము లౌకిక ఆత్మను కాక దేవుని యొద్ద నుండి వచ్చిన ఆత్మను పొంది ఉన్నాము. దేవుని నుండి వచ్చిన ఆత్మను పొంది ఉన్నాము. లౌకిక ఆత్మ అంటే స్పిరిట్ ఆఫ్ the world అని రాయబడింది. ఈ లోకానుసారమైన ఆత్మ. ఈ లోకానుసారమైన ఆత్మ ఏం చేస్తుంది? దేవుని విషయాలు తెలుసుకోలేదు, అది దేవుని సంగతులను తెలుసుకోలేదు, దేవుని గూర్చిన మర్మాలను తెలుసుకోలేదు, దేవుడు దాచిపెట్టిన విషయాలను గ్రహించలేదు అది. కానీ దేవుని నుండి వచ్చిన ఆత్మ మనకైతే ఆయన ఆత్మను అనుగ్రహించాడు. ఈ ఆత్మ దేవుని సంగతులను విచారిస్తుంది, దేవుని గూర్చిన జ్ఞానాన్ని ఇస్తుంది, దేవుని నడిపింపును మనకు దయచేస్తుంది, మన కొరకు సిద్ధపరిచిన సత్క్రియలను బయలుపరు బయలుపరుస్తుంది. ఏం చేయాలి, ఎలా వెళ్ళాలి, ఎలా మాట్లాడాలి, ఏ మార్గంలోకి వెళ్ళాలి, ఈ విషయాలను దేవుని ఆత్మ మనకు బయలుపరుస్తుంది.
దేవుని ఆత్మ ఉన్నవారు దేవుని విషయాల గురించి, దేవుని రాజ్యం గురించి, దేవుని మార్గాల గురించి ఆలోచన చేస్తారు.